హలో అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఈ వీడియోలో summer special bread custard pudding ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండ్ అలాగే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా నేను చూపించినట్టుగా ట్రై చేసి చూడండి. అండ్ అలాగే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసి తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడర్, షుగర్, పాలు, ఇలాచీ పౌడర్ అండ్ అలాగే గార్నిష్ కోసం అనేసి బాదం, జీడిపప్పు అనమాట. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కాస్తంత బటర్ వేసుకొని, బటర్ కాస్త మెల్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసుకుందామండి. ఇవి సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మాడిపోకుండా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా రెండు వైపులా కూడాను ఫ్రై చేసుకుందామండి. ఇలాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగా బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ కూడాను చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి నేను ఇక్కడ 1.5 గ్లాసు పాలు తీసుకున్నానండి. ఇవి కాస్త ఒక పొంగు వచ్చేంత వరకు మరగబెట్టుకుందాం అనమాట. ఈ లోపల నేను ఇక్కడ ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. దీనిలో పచ్చి పాలు యాడ్ చేస్తున్నాను అనమాట. పాలు పోసుకుంటూ ఇలాగా లిక్విడ్గా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. మనకి కస్టర్డ్ పౌడర్ అనేది ఇలాగా లిక్విడ్గానే ఉండాలన్నమాట. పాలైతే మరిగాయి అనమాట. ఇందులో నేను 3 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ అంతాను కలిసే విధంగా ఇలాగ కలుపుకుందాము. షుగర్ కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఉంది కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మిల్క్ వేసుకుంటూ ఇలాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ అనేది మంచి కలర్ వస్తుంది అండ్ అలాగే టేస్ట్ కూడా అనమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఈ మిల్క్ యాడ్ చేయంగానే మనకి గట్టి పడిపోతుంది అనమాట. ఇలాగా కలుపుకుంటూనే ఉండాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కాస్తంత ఇలాచీ పౌడర్ వేసుకుందామండి ఫ్లేవర్ కోసం. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఇలాగా వెడల్పాటి బౌల్ ఉండే విధంగా తీసుకున్నాను అనమాట. మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది లిక్విడ్గానే ఉండాలన్నమాట.
ఇప్పుడు బౌల్లోకి ఒక లేయర్ కింద ఇలాగా కస్టర్డ్ పౌడర్ మిల్క్ వేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ వేసుకుంటున్నానండి. దీని మీద మళ్ళీ మిల్క్ యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడాను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనమాట. ఒక లేయర్ బ్రెడ్, ఒక లేయర్ మిల్క్ అనమాట. ఇలాగా అన్నీ కూడాను సెట్ చేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ మిల్క్ యాడ్ చేసుకుందాము. ఇలాగా స్టెప్ బై స్టెప్ యాడ్ చేసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం అనేసి నేను ఇక్కడ బాదం జీడిపప్పుని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీకు కావాలంటే పిస్తా పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ మట్టికి. తప్పకుండా యాడ్ చేసుకోండి బాదం జీడిపప్పు అండ్ అలాగే పిస్తా పప్పు అనమాట. ఇలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ పాటు కూడాను ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇంతేనండి, ఎంతో tasty bread custard pudding ready అనమాట. 1 అవర్ తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అండ్ అలాగే టేస్ట్ కూడా సూపర్గా వచ్చిందనమాట. మీరు కూడాను తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.